నమస్కారం. ఈరోజు మనం ఒక మామూలు పశువుల జాతి గురించి కాదు, ఒకప్పుడు యుద్ధభూమిలో అసలైన యోధులుగా నిలిచిన ఒక అద్భుతమైన జాతి గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే అమృత్ మహల్. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదూ? ఒక ఎద్దు ఒక సుల్తాన్కి రహస్య ఆయుధంగా ఎలా మారుతుంది? సరే, ఈ విశ్లేషణలో ఈ ప్రశ్న వెనుక దాగి ఉన్న ఆసక్తికరమైన చరిత్రేంటో చూద్దాం. అయితే ఈ జాతి యుద్ధ సామర్థ్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనం దాని మూలాల్లోకి వెళ్ళాలి. దాని రాజసం ఉట్టిపడే చరిత్రను తెలుసుకోవాలి. ఈ జాతి మూలాలు చాలా అసాధారణమైనవి. ఇది కర్ణాటకకు చెందినది. దాని ప్రాముఖ్యత ఎంతలా ఉందంటే, మైసూర్ మహారాజులు వాటి పోషణ కోసం ఏకంగా బెన్నె చావడి, అంటే వెన్న విభాగం అనే ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేశారు. చివరికి వాళ్లు పెట్టిన అమృత్ మహల్ అనే పేరే ఈ జాతికి స్థిరపడిపోయింది. ఇక ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. 18వ శతాబ్దంలోకి వచ్చేసరికి హైదర్ అలీ, టిప్పు సుల్తాన్ సైన్యాలకు ఇవి అత్యంత కీలకమైన ఆస్తిగా మారాయి. అంటే వాటి రాజరికపు పెంపకం వాటిని నేరుగా యుద్ధక్షేత్రానికి నడిపించిందనమాట. మరి ఈ జాతిని ఒక సైనిక ఆస్తిగా మార్చిన అంశాలేంటి? దాని శరీరం, దాని స్వభావం, వాటిలోనే ఆ రహస్యం దాగి ఉంది. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. దీని రూపాన్ని చూస్తేనే ఒక యోధుడి లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. గంభీరమైన బూడిద రంగు శరీరం, ముదురు రంగు తల, దీనికొక ప్రత్యేకమైన గుర్తింపు. ఆ వెనక్కి వంగి పదునుగా ఉండే కొమ్ములు చూసారా? అవి కేవలం అందం కోసం కాదు, అవి ఒక సహజ ఆయుధం. అన్నింటికన్నా ముఖ్యంగా వాటి కాళ్ళు. సన్నగా కనిపించినా వాటిలో అపారమైన బలం, ఓర్పు ఉంటాయి. యుద్ధభూమిలో చాలా దూరం ప్రయాణించడానికి ఇది చాలా అవసరం. కేవలం రూపమే కాదు, దీని స్వభావం కూడా ఒక యోధుడిలాంటిదే. ఇవి చాలా దూకుడుగా ఉంటాయి. కొత్తవాళ్లను అస్సలు దగ్గరికి రానివ్వవు. వాటిని చిన్నప్పటినుంచి పెంచిన వాళ్లు మాత్రమే కంట్రోల్ చేయగలరు. ఒక రకంగా చెప్పాలంటే ఈ స్వభావమే వాటిని శత్రువుల నుండి కూడా కాపాడింది. సాధారణంగా ప్రతి జీవికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అమృత్ మహల్ జాతి కూడా అంతే. ఒక విషయంలో ఇది హీరో అయితే మరో విషయంలో మాత్రం వెనకబడింది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఉంది అసలు విషయం. పనితనం విషయంలో వీటికి తిరుగులేదు. అలుపనేదే ఎరగవు. ప్రపంచంలోనే అత్యంత ఓర్పుగల జాతుల్లో ఇవి ఒకటి. కానీ పేర్లోనేమో పాల సౌధమనుంది. కాని పాలివ్వడంలో మాత్రం ఇవి చాలా వీక్. వచ్చే ఆ కొద్ది పాలు కూడా వాటి దూడలకే సరిపోతాయి. దీన్ని బట్టి మనకొకటి స్పష్టంగా అర్థమవుతుంది. వీటిని పెంచింది పాలకోసం కాదు, కేవలం కేవలం పనికోసమే.
అందుకే ఈ జాతిని మనం యుద్ధజాతి అని పిలవాలి. అంటే కొండలు, గుట్టలు లాంటి కష్టమైన ప్రదేశాల్లో భారీ ఫిరంగులను, మందుగుండు సామాగ్రిని వేగంగా తరలించడానికే వీటిని ప్రత్యేకంగా ఉపయోగించేవారు. ఇదే వాటి అసలైన స్పెషాలిటీ. బలం, ఓర్పు ఇవన్నీ ఒకెత్తు అయితే అసలు సీక్రెట్ మాత్రం వాటి వేగంలో ఉంది. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఇవి వేగంలో గుర్రాలతో పోటీ పడగలవు. ఒక్కసారి ఊహించుకోండి, టన్నుల బరువున్న ఫిరంగులను లాగుతూ గుర్రాలంత వేగంగా పరిగెత్తే ఎద్దుల సైన్యం. బహుశా ఇదే టిప్పు సుల్తాన్ అసలు సిసలైన రహస్య ఆయుధం. సో ఇప్పుడు దాకా మనం చూసిందేంటంటే, అమృత్ మహల్ అనేది కేవలం ఒక పశువుల జాతి కాదు, అదొక చారిత్రక వారసత్వం. దాని రాజరికపు మూలాలు, ప్రత్యేకమైన శారీరక నిర్మాణం, అసాధారణమైన పనితనం ఇవన్నీ కలిసి దాన్ని చరిత్రలో ఒక గోజాతి యోధునిగా నిలబెట్టాయి. చివరిగా ఒక్క ప్రశ్న. ఏ ప్రయోజనం కోసమైతే ఈ జాతిని శతాబ్దాలుగా తీర్చిదిద్దారో ఆ యుద్ధాలు ఇప్పుడు ముగిశాయి. మరి ఈ ఆధునిక ప్రపంచంలో ఈ యోధుని స్థానమేమిటి? దాని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
స్నేహితులారా, ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో వెనుక గంటల కొద్ది కష్టముండొచ్చు. కానీ మీ జీవితంలో ఇది చిన్న మార్పు తెచ్చినా నాకు అదే పెద్ద సంతోషం. BSR Learning Hub కేవలం ఒక ఛానల్ కాదు, అది మీ గమ్యాన్ని చేరుకోవడానికి నేను వేసిన చిన్న వంతెన. నా ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ జర్నీలో తోడుగా ఉండండి.